ఎవరు చేశారు ఇదంతా?
సానా పెద్ద కథ సామి, రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ. మా
ఈ కథ ఒక వ్యక్తిది కాదు, 6 దశాబ్దాల ఒక జాతి ఆకాంక్షది. ఒక చిన్న గ్రామం నుండి మొదలైన ప్రస్థానం ఢిల్లీ గుండెల్లో ధైర్యాన్ని, నిజాం పాలనను తలపించే ఏకఛత్రాధిపత్యాన్ని ప్రశ్నించింది. ఒకప్పుడు కేవలం ఉద్యమగళం, ఆ తర్వాత కేంద్రంలో మంత్రి పదవి. కాని ఆయన లక్ష్యం అధికారం కాదు, ఆత్మగౌరవం. తన మాటతో, తన దీక్షతో, తన ఉక్కు సంకల్పంతో కోట్ల మంది తెలంగాణ ప్రజల కలను నిజం చేసిన ఒకే ఒక్కడు. బానిసత్వం పోవాలి, తెలంగాణ రావాలి. ఆ నినాదాన్ని నిజం చేసి తొలి ముఖ్యమంత్రిగా నిలిచిన ఆ నాయకుడి పేరు కల్వకుంట్ల చంద్రశేఖర్రావు. ఫైర్. ఇది కేసీఆర్ కథ. ఉద్యమం నుండి సింహాసనం వరకు నడిచిన ధీరోదాత్త గాథ. చింతమడక గ్రామంలో పుట్టిన, తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నత శిఖరాలు అధిరోహించిన ఆయన గుండె లోతుల్లో మాత్రం తెలంగాణ గోసే వినిపించింది. 2001 ఏప్రిల్ 27, ఇది చారిత్రాత్మక రాజీనామా. పదవిని, అధికారాన్ని వదులుకొని తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ను స్థాపించాడు. అప్పుడంతా నవ్వారు. ఒక్క మనిషి ఏం చెయ్యగలడు అని గేలి చేశారు. కాని ఆయన లక్ష్యం ప్రజల ఆకాంక్ష. 2004లో కేంద్ర మంత్రిగా పనిచేసిన తెలంగాణ వాగ్దానం నెరవేరకపోతే రాజీనామా చేసి అధికారాన్ని కాలదన్నిన నిబద్ధత ఆయనది. ఆయనకు పదవి ఒక సాధనం మాత్రమే, లక్ష్యం తెలంగాణ. ఎన్ని ఎన్నికలు గెలిచినా ఓడినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కేసీఆర్ గొంతు ఆగలేదు. ఆయన ఉద్యమాన్ని ప్రజల పోరాటంగా మార్చాడు. మిలియన్ మార్చ్, సకల జనుల సమ్మె, ప్రతిచోటా ఆయన ముద్రే. 2009 నవంబర్ 29, తెలంగాణ రాకపోతే నా శవాన్ని తీసుకెళ్లండి అనే నినాదంతో ఆయన చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష మొత్తం దేశాన్ని కదిలించింది. ఆకలితో ఆ మనిషి కుమిలిపోతుంటే కోట్ల మంది గుండెలు మండిపోయాయి. ఆ ఒక్క దీక్షతో కేంద్ర ప్రభుత్వం దిగివచ్చింది. తెలంగాణ ఉద్యమం ఒక చారిత్రాత్మక శిఖరాన్ని అందుకుంది. ఇది కేవలం రాజకీయ పోరాటం కాదు, ప్రాణాలను పణంగా పెట్టిన త్యాగం. కేసీఆర్ ఆరోగ్యం క్షీణించడంతో తెలంగాణలో అల్లకల్లోలం రేగింది. చివరికి 2009 డిసెంబర్ 9న అప్పటి కేంద్ర హోంమంత్రి పి. చిదంబరం గారు పార్లమెంటులో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు చారిత్రాత్మక ప్రకటన చేశారు. లోక్సభలో 2014 ఫిబ్రవరి 18న, రాజ్యసభలో 2014 ఫిబ్రవరి 20న ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 ఆమోదం పొందింది.
తెలంగాణ కల సాకారమైంది. 2014 జూన్ 2న ఆయన తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకరించారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ చేపట్టిన సంక్షేమ, అభివృద్ధి పథకాలు ప్రజల్లో చెరగని ముద్ర వేశాయి. ముందస్తు ఎన్నికలకు వెళ్లిన ఆయన భారీ మెజారిటీతో తిరిగి అధికారంలోకి వచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొన్ని పథకాలు దేశంలోని ఇతర రాష్ట్రాలకు, చివరికి కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆదర్శంగా నిలిచాయి. ఇవి TelanganaModel ఆఫ్ డెవలప్మెంట్గా గుర్తింపు పొందాయి. ఉద్యమకారుడిగా గర్జించిన గొంతు, పాలకుడిగా గమనాన్ని నిర్దేశించింది. రాష్ట్రంలో తాగునీటి సమస్యను రూపుమాపడానికి MissionBhagiratha, చారిత్రాత్మక చెరువులను పునరుద్ధరించడానికి మిషన్ కాకతీయ, రైతుకు అండగా ఉండేందుకు RythuBandhu, రైతు బీమా వంటి పథకాలతో వ్యవసాయ రంగాన్ని నిలబెట్టాడు. బతుకమ్మను రాష్ట్ర పండుగగా ప్రకటించి, ఉర్దూను రెండవ అధికార భాషగా చేసి తెలంగాణ సంస్కృతికి పట్టం కట్టాడు. 2022లో పార్టీ పేరును బీఆర్ఎస్గా మార్చి తన ప్రభావాన్ని జాతీయ రాజకీయాల వైపు తీసుకెళ్లాలని నిర్ణయించాడు. 10 ఏళ్లు ఒక రాష్ట్రానికి పాలకుడిగా ఉండి చరిత్ర సృష్టించిన కేసీఆర్ 2023లో అధికారం కోల్పోయినా ఆయన ముద్ర మాత్రం చెరగనిదే. ఒక ప్రాంతీయ ఆకాంక్షను జాతీయ స్థాయికి తీసుకెళ్లి స్వరాష్ట్ర కలను సాకారం చేసిన సాహసం ఆయనది. అధికారాన్ని కాదు, అస్తిత్వాన్ని కోరుకున్న ఆయన ప్రస్థానం ప్రతి తరం నాయకుడికి ఒక పాఠం. ఆయనే ఉద్యమ జ్యోతి, ఆయనే తెలంగాణ రూపశిల్పి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. కేసీఆర్ ప్రస్థానంలో మీకు అత్యంత స్ఫూర్తినిచ్చిన ఘట్టం ఏది? ఆ నిరాహార దీక్షనా, లేక తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారమా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ చారిత్రాత్మక గాథను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన రాజకీయ కథనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, ఆఖరుగా ఒక్క మాట. కేసీఆర్ గారి జీవితం మనకు నేర్పేది ఒక్కటే: లక్ష్యం స్పష్టంగా ఉంటే ఎంతటి అడ్డంకులనైనా ధైర్యంగా ఎదుర్కొని సాధించవచ్చు. ఆయన ఉద్యమ స్ఫూర్తిని స్వీకరించి మనం కూడా మన జీవిత లక్ష్యాల దిశగా పోరాడదాం. జై తెలంగాణ, జై భారత్, జై హింద్.
KCR is the history of Telangana కదా. KCR is definitely wipe out చేయలేని, తుడిచివేయలేని ఎమోషన్ కదా తెలంగాణకు. కేసీఆర్ తెలంగాణకు ఉన్న బంధం అది కదా. ఎక్కడెప్పుడు దిక్కు దివాణం లేనప్పుడు నా పదవులు, నా రాజకీయ భవిష్యత్ అంతా నేను పణంగా పెట్టి తెలంగాణ కోసం ఎంత కష్టపడ్డానో తెలంగాణ ప్రజలకు తెలుసు. నా గుండెల్లో తెలంగాణ ఉంటది, తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉంటాడు. గెలుపోటములు పక్కకు పెడితే KCR is definitely emotion of Telangana. 100% ఆ బాండేజ్ కేసీఆర్కు ఉంటది.